నమస్తే, KTV NEWS స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. గ్రీన్ ఎనర్జీ కారిడార్గా ఏపీ, విద్యుత్ సరఫరా, పెట్టుబడులు, ఛార్జీల తగ్గింపు తదితర అంశాలపై సీఎం చంద్రబాబు సమీక్ష. చికెన్ వ్యర్థాలను చేపల చెరువులకు తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తీవ్రంగా హెచ్చరించిన మంత్రి అచ్చెన్నాయుడు. నగరంలో మంత్రి నారాయణ ఆకస్మిక పర్యటన. విద్యాధరపురం, బుడమేరు వంతెన, గాయత్రీనగర్ ప్రాంతాల్లో పరిస్థితిని పరిశీలించిన మంత్రి. విజయవాడ నగర పరిధిలోని వివిధ ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించిన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ గురువారం ఉదయం విజయవాడ నగర పరిధిలోని వివిధ ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించారు. సత్యనారాయణపురం, ఎర్రకట్ట, ముత్యాలంపాడు తదితర ప్రాంతాలను సందర్శించారు. స్థానికంగా కురిసిన వర్షపు నీరు చేరిన ప్రాంతాలను పరిశీలించి యుద్ధ ప్రాతిపదికన నీరు ఎక్కడ నిలవకుండా చేసేందుకు నగరపాలక సంస్థ సిబ్బందికి ఆదేశాలిచ్చారు. వివిధ చోట్ల ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలు, వాటిలో సౌకర్యాలను పరిశీలించారు. ముందు జాగ్రత్తగా పునరావాస కేంద్రాలను పూర్తి స్థాయిలో సిద్ధం చేసుకోవాలని, ఎవరికి ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు ఉండాలని ఆదేశించారు. విజయవాడ అర్బన్ పరిధిలో ప్రతి వార్డుకు నియమించిన ప్రత్యేక బృందాలు ఎప్పటికప్పుడు వార్డులో పరిస్థితిని వివరిస్తూ నివేదికలు పంపాలని ఆదేశించారు.
విజయవాడ నగరంలో డ్రైన్లు ఆక్రమణలకు గురికావడంతో చాలా ప్రాంతాల్లో రోడ్లు జలమయమయ్యాయి. ఆక్రమణలు తొలగించాలని ఇటీవలే కమిషనర్కు ఆదేశాలిచ్చాను. వీఎంసీ తీసుకున్న ముందస్తు చర్యలతో కొన్ని చోట్ల ఇబ్బందులు తప్పాయి. నీరు నిలిచిన ప్రాంతాల్లో మున్సిపల్ సిబ్బంది అత్యవసర చర్యలు చేపట్టారు. వర్షాలు తగ్గిన వెంటనే విజయవాడలో ఆక్రమణలు తొలగించి డ్రైనేజీ వ్యవస్థను పూర్తిగా అందుబాటులోకి తీసుకొస్తాం. వచ్చే వర్షాకాలం నాటికి నగరవాసులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తాం. బుడమేరు వరద వస్తోందని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదు. విజయవాడలో లోతట్టు ప్రాంతాల ప్రజల కోసం వీఎంసీ ముందస్తుగా 15 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసింది. సీఎం చంద్రబాబు కూడా వర్షాలపై ఎప్పటికప్పుడు పరిస్థితి సమీక్షిస్తున్నారు.
ఫాస్ట్గా రా, వైట్ ఫ్రేమ్ వస్తా.
అట్లీస్ట్ ముందు లాస్ట్ టైం మీరు చేస్తుంటే 1 ఇయర్ బ్యాక్ ఇది అసలు వెళ్ళేదే కాదు. ఇప్పుడు అంత బుడత అంత మీరు చూపించారు
సూపర్.
ఆ వాటర్ లెవెల్ హెవీ ఉంది కాబట్టి కొంచెం స్లోగా.
నాకు కారులో ఇది ఇచ్చేసేసి నా ఫోను కార్డ్ రైడర్ ఉంటుంది ముందు, అక్కడ పెట్టాను. టిష్యూ పేపర్ ఉంది కదా ముందు పెట్టింది, అక్కడ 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 పెట్టాను, తీసుకురావా? ఈ లోపు కాపీ చేసి చేసేస్తా.
వచ్చిన కారు ఎక్కడ ఉంది? లైట్ వస్తుంది.
విజయవాడ నగరంలో వచ్చిన వర్షానికి యాక్చువల్గా అనేక రోడ్లు వాటర్తో నిండాయి. దానికి కారణం డ్రైనేజ్ సిస్టమ్ని సరిగా లేక. అందుకే 2014-19లో 500 కోట్లతో విజయవాడ నగర డ్రైనేజ్ సిస్టమ్ని చేయటం కోసంగా శాంక్షన్ చేసి కొంత వర్క్ చేస్తే గత ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేయక ఆ డబ్బుల్ని డైవర్ట్ చేశారు. ఈ మధ్య నేను 15 రోజుల క్రితం యాక్చువల్గా వచ్చిన వర్షాలకు తిరిగే నేను కమిషనర్ గారు అయితే గమనించింది ఏంటంటే కొన్ని దగ్గరలో డ్రైన్ నాలుగు అడుగులు ఉంటే కొన్ని దగ్గరలోకి వచ్చేళ్ళకి 2 అడుగులు వచ్చింది. 4 అడుగులు ఫ్లోర్ 2 అడుగులకు వచ్చేళ్ళకే ఆటోమేటిక్గా బ్లాక్ అవుతుంది. దానికి యాక్చువల్గా అధికారులకు చెప్పాను ఇమీడియట్గా వైడెన్ చేయమని. అయితే ఈ వర్షాకాలం సీజన్ పొందే చేయలేము, ఎందుకనంటే వాటర్ ఫ్లో అవుతుంది, అవన్నీ కొట్టేయాలి, ఆ యొక్క హౌసెస్ కావచ్చు, ప్రహరీ గోడలు కావచ్చు అన్నారు. నేను కమిషనర్ గారికి చాలా క్లియర్గా చెప్పాను, వర్షాలు తగ్గంగానే ఇమీడియట్గా కొట్టేసేసి వైడెన్ చేయమన్నాను. అదేవిధంగా ఈరోజు మా ఈఎన్సీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ఈఎన్సీ గారు కమిషనరు మొత్తం స్టడీ చేయండి, ఇన్ని రోడ్లు బ్లాక్ అయినాయంటే దాని రూట్ కాజ్ తెలియాలి, ఎక్కడ మెయిన్గా ప్రాబ్లం వస్తుందని దాని మీద యాక్చువల్గా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. బుడమేరు మీద అసత్య ప్రచారాలు జరుగుతుంది, నమ్మొద్దు, బుడమేరు నార్మల్గా ఉన్నాయి. ఈరోజు మధ్యాహ్నం ముఖ్యమంత్రి గారు క్లియర్గా రివ్యూ చేసి అన్ని డిపార్ట్మెంట్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ప్రతి డిపార్ట్మెంటు వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా విజయవాడలో అయితే పునరావాస కేంద్రాలు ఎన్ని పెట్టారు, 15 పునరావాస కేంద్రాలు రెడీ చేసి పెట్టారు. వాటికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ప్రస్తుతం అయితే వాటి యొక్క అవసరం లేదు. అయితే ముందు జాగ్రత్తగా ఇవన్నీ చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ వర్షాకాలం సీజన్ భాగంగానే విజయవాడ నగరంలో ఉండే డ్రైన్స్ని పూర్తిగా ప్రక్షాళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
బుడమేరుకు వరదలు అంటూ వస్తున్న పుకార్లపై స్పష్టత ఇచ్చిన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ప్రజలు ఆందోళన చెందొద్దు, ధైర్యంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలని సూచించిన కలెక్టర్ బుడమేరుకు వచ్చిన వరదను దిగువ ప్రాంతాలకు విడుదల చేసే సమయంలో 24 గంటల ముందుగానే ప్రజలకు సమాచారం ఇవ్వడంతో పాటు పునరావాస కేంద్రాలకు తరలిస్తాం.
అందరికీ నమస్కారం. నేను ఎన్టీఆర్ కలెక్టర్ మాట్లాడుతున్నాను. బుడమేరు గురించి ముఖ్య సూచన, మీడియాలో కానీ లేదా సోషల్ మీడియాలో ఎక్కడైనా బుడమేరు వరదల గురించి ఎవరైనా అపోహలు సృష్టిస్తుంటే దయచేసి నమ్మకండి. బుడమేరుని రెగ్యులేటర్ దగ్గర నుంచి బుడమేరు ఫ్లో మొత్తం జాగ్రత్తగా మానిటర్ చేస్తున్నాము. బుడమేరు డైవర్షన్ కెనాల్, బుడమేరు వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర ఏమాత్రం నీళ్ళు ఇంకా రిలీజ్ అవ్వలేదు. ఇప్పుడు బుడమేరులో ఎక్కడైతే సిటీలో నీళ్లు ఉందని కనిపిస్తూ ఉంది, అది లోకల్గా పడిన వర్షం వల్ల తప్పితే బుడమేరు ఈ కూతులువాగు మళ్ళీ పులివాగు నుంచి వస్తున్న వాటర్ కాదు. బుడమేరు డైవర్షన్ కెనాల్ దగ్గర ఉన్న వెలగలేరు గేట్ ఇప్పటివరకు తెరవలేదు. వచ్చిన నీళ్ళు డైరెక్ట్గా నదికి వెళ్ళిపోతూ ఉంది. విజయవాడ నగరంలో బుడమేరు వల్ల ఏమాత్రం ఇబ్బంది లేదు. ఇన్ కేస్ అటువంటి ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంటే 24 అవర్ ముందరే అందరికీ అలర్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని సేఫ్ ప్లేస్కి షిఫ్ట్ చేసే వాటర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు అపోహలు నమ్మకండి, భయపడకండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే district level command control room పెట్టున్నాము, అక్కడికి ఫోన్ చేసి మీరు విషయం తెలుసుకోవచ్చు. దయచేసి అపోహలు నమ్మకండి, మీరు ధైర్యంగా ఉండండి, కానీ జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
Vijayawada central నియోజకవర్గంలో బుడమేరు వాగు ప్రవహిస్తున్న ప్రాంతాలను ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు స్వయంగా పరిశీలించారు. ప్రజలకి బుడమేరు వాగు నుండి ఎటువంటి ప్రమాదం లేకుండా అధికారులు నిరంతరం చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. అనంతరం స్థానిక ప్రజల వద్దకు వెళ్లిన వారు భారీ వర్షాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
గ్రీన్ ఎనర్జీ కారిడార్గా ఏపీని తీర్చిదిద్దేందుకు అవసరమైన ప్రణాళికలు రూపొందించుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ప్రపంచవ్యాప్తంగా రోజురోజుకి మారుతున్న డైనమిక్స్కు అనుగుణంగా స్వల్ప, మధ్య, దీర్ఘకాలిక ప్రణాళికలు ఉండాలని సీఎం స్పష్టం చేశారు. బుధవారం సీఎం క్యాంపు కార్యాలయంలో విద్యుత్ సరఫరా పరిస్థితి, విద్యుత్ ప్రాజెక్టులు, పెట్టుబడులు, విద్యుత్ ఛార్జీల భారం తగ్గింపు తదితర అంశాలపై సీఎం సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు ఆ శాఖ మంత్రి Gottipati Ravikumar, CSK Vijayanand, AP Transco, Genco అధికారులు హాజరయ్యారు. ప్రస్తుతం పునరుత్పాదక విద్యుత్ వేగంగా విస్తరించి జనజీవనంలోకి వచ్చేసిందని, ఇక భవిష్యత్ అంతా గ్రీన్ ఎనర్జీదేనని సీఎం స్పష్టం చేశారు. పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిలో వ్యయం ఎలా తగ్గించాలన్న అంశంపై అధ్యయనం చేసి ప్రజలకు ఆ ప్రయోజనాలను అందించాలని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా నాణ్యమైన విద్యుత్ సరఫరా జరగాలని ముఖ్యమంత్రి విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ఆక్వాకల్చర్ రంగాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేసి ప్రపంచ స్థాయిలో నిలుపుతామని వ్యవసాయం, సహకారం, మార్కెటింగ్, పశుసంవర్ధక, పాడి పరిశ్రమలు మరియు మత్స్యశాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు తెలిపారు. బుధవారం వెలగపూడి సచివాలయంలో రాష్ట్ర ఆక్వాకల్చర్ అభివృద్ధి సంస్థ ఏపీఎస్ఏడిఏ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశం మంత్రి అధ్యక్షతన జరిగింది. రాష్ట్రంలోని మత్స్య సంపద, ఉత్పత్తి నాణ్యత, ఎగుమతి అవకాశాలు మరియు రైతుల ఆదాయాన్ని పెంచే విధానాలపై సమగ్రంగా అధికారులతో చర్చించారు. రాష్ట్రంలో ఆక్వాకల్చర్ అభివృద్ధికి సంబంధించి కీలక అంశాలపై చర్చించి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ మత్స్యశాఖలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, పర్యావరణ అనుకూల పద్ధతులు, శాస్త్రీయ విధానాల వినియోగం ద్వారా ఉత్పత్తి పెంపుతో పాటు అంతర్జాతీయ మార్కెట్లో ఆంధ్రప్రదేశ్ స్థాయిని మరింత బలోపేతం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో APSADA co vice chairman Anam Venkataramana Reddy, మత్స్యశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్, మత్స్యశాఖ కమిషనర్ రామశంకర్ నాయక్, ఇతర ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. దొంగ ఓట్ల గురించి రాహుల్ గాంధీ, సీఎం రేవంత్, మాణిక్యం ఠాగూర్ ఎందుకు మాట్లాడడం లేదని మంత్రి పయ్యావుల కేశవ్ ప్రశ్నించారు. వైసీపీ దొంగ ఓట్ల వ్యవహారాన్ని ఉరవకొండ నుండి మొదలుపెట్టిందని గుర్తు చేశారు. తాము ప్రజల్ని నమ్ముకున్నామని, దొంగ ఓట్లను నమ్ముకోలేదని స్పష్టం చేశారు. దొంగ ఓట్ల విషయంలో వైసీపీ వారే హాట్లైన్ ద్వారా రాహుల్ గాంధీకి చెప్పి నేర్పించినట్లు ఉందని పయ్యావుల కేశవ్ ఆరోపించారు. కేంద్రంలోని ఎన్డీఏలో బలమైన, నమ్మకమైన భాగస్వామ్యంతో ఉన్నామని స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఒకప్పుడు తమ పార్టీ మెంబరే అని తెలిపారు. మీకు కేసీఆర్ మధ్య సంబంధ బాంధవ్యాలు ఏమైపోయాయని, గిఫ్ట్లు, రిటర్న్ గిఫ్ట్లు ఏమైపోయాయని విమర్శించారు. వైసీపీ నేతలు ప్రజాస్వామ్యంపై మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉందన్నారు. ప్రజలు క్యాడర్ను రెచ్చగొట్టేందుకు జగన్ అనేక ప్రయత్నాలు చేశారని ఆరోపించారు. పులివెందుల ప్రజలు ధైర్యంగా వచ్చి ఓటేశారని పేర్కొన్నారు. రేపు వచ్చే పులివెందుల ఫలితాలను స్వీకరించేందుకు జగన్ సిద్ధంగా ఉండాలని సూచించారు.
వ్యక్తిగత దూషణలు చేయడానికి ప్రెస్ మీట్ పెట్టాడు. మళ్ళీ ఇప్పుడేమో రోజుకి గంటన్నర ప్రెస్ మీట్ పెడుతున్నాడు. ఆయన మానసిక స్థితి ఎట్లాంటిది అనేది అర్థం చేసుకోవడానికి మనకి ఇవన్నీ ఉపయోగపడతాయి. డెమోక్రసీ గురించి మాట్లాడే ముందు జగన్మోహన్ రెడ్డి గారు 2020లో కడప జిల్లాలో జరిగినటువంటి ఎన్నికలు ఒక్కటే ఎగ్జాంపుల్ తీసుకుందాం. 79% జెడ్పీటీసీలు ఏకగ్రీవంగా జరిగాయి. ఎంపీటీసీలు 76% ఏకగ్రీవంగా జరిగాయి. ఓన్లీ కడప జిల్లా, ఆయన జిల్లా గురించే నేను చెప్తున్నాను, రాష్ట్రం గురించి చెప్పట్లా. అది రాష్ట్రం మొత్తం కళ్ళు తెరిచి చూసింది ఆ రోజు ఏం జరిగింది అనేటువంటిది. 79% జెడ్పీటీసీలు, 76% ఎంపీటీసీలని ఏకగ్రీవంగా చేసుకున్నటువంటి మీరు ఈరోజు డెమోక్రసీ డెమోక్రసీ అంటూ పెడబొబ్బులు పెడుతూ పొర్లుదండాలు పెడతా ఉంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. మీరు డెమోక్రసీ గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు అవుతా ఉంది. ఇది ఈ ఎన్నికలకి స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఎవరు? మీరు నియమించిన వ్యక్తే. ఏదో కొత్తగా వచ్చి ఎవరినో అక్కడ పెట్టి లాస్ట్ టైం అంటే ఏదేదో మాట్లాడారు, ఎవరు లేదే, సేమ్ పర్సన్. మీరు నియమించిన వ్యక్తుల మీద కూడా మీకు నమ్మకం లేదా? అఫ్కోర్స్ ఆ అవకాశం ఉంది, ఎందుకనంటే తల్లిని చెల్లిని కూడా నమ్మేటువంటి పరిస్థితుల్లో లేనప్పుడు ఇక మీరు నియమించిన వ్యక్తుల్ని మీరు ఏమాత్రం నమ్ముతారు? నమ్మరు. అది మీ క్యాడర్ తెలుసుకోవాలి. మీరు ఎవరిని నమ్మరు అనేటువంటిది మీ క్యాడరు, మీ లీడర్లు తెలుసుకుంటే మంచిది, వాళ్ళ భవిష్యత్తు అన్నా బాగుంటుంది.
2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు విజయవాడలోని ప్రకాశం బ్యారేజీకి వరద ప్రవాహం పెరిగింది. ఎగువ నుంచి 4,68,720 క్యూసెక్కుల వరద వచ్చి చేరుతోంది. దీంతో బ్యారేజీ 70 గేట్లను పూర్తి స్థాయిలో తెరిచి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ ఏడాదిలో 70 గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తడం ఇదే మొదటిసారి. ప్రకాశం బ్యారేజీ ప్రస్తుత నీటి మట్టం 13.5 అడుగులుగా ఉంది. బ్యారేజీలో వరద ప్రవాహం ఎక్కువగా ఉండటంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. కృష్ణానదిలో ప్రయాణం, ఈతని నిషేధించారు.
గత 2 రోజులుగా వస్తున్న వర్షాలకు ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలోని పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తేలప్రోలు, నందమూరు మధ్య రహదారిపై వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో రాకపోకలకు ఇబ్బంది ఏర్పడింది.
హలో, ఆ జేడీ గారు గొడవ వస్తుంది, అవకాడు ఉండవేంటి నువ్వు? రావాలి, వస్తున్నావేంటి? ఎంతసేపు? 6ంటికి వస్తాం మేము. నువ్వు రా తొందరగా, ఆటోళ్ళు అందరూ వచ్చేస్తున్నారు ఇటు. ఎంఆర్ఓ గారు వస్తుంది.
బస్సోడు వచ్చేస్తాడు. పక్క కొంగ వెళ్ళిపోవచ్చు, ఇదే కొద్దిగా ఫ్లోటింగ్.
రావద్దని చెప్పమంటున్నాడు నాన్న మీకు.
అన్నా కొంచెం అన్న.
రావద్దని చెప్పమంటున్నాడు. తోసేస్తాం.
అన్నా వర్క్ టైం అవుతుంది అన్నా.
ఇటేరా, అటే అటు వెళ్ళబాక. వెళ్ళేటప్పుడు అటు వెళ్ళిపోదాం విజయవాడ మీదగా. అసలు ఎక్కడ అనకూడదు బండి, ఇక వెళ్ళనీయకూడదు.
అమరావతి ఎగువ కురుస్తున్న భారీ వర్షాల దృష్ట్యా కొండవీటి వాగుకు చేరుకుంటున్న వరద నీటిని ఉండవల్లి కరకట్ట దగ్గర ఉన్న కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం నుంచి మోటార్లు వదిలి వరద నీటిని కృష్ణానదిలోకి వదులుతున్న అధికారులు.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సజావుగా జరిగేలా అన్ని చర్యలు తీసుకుంటున్నామని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. భారీ వర్షం పడినా వేడుకలను ఎలాంటి అంతరాయం కలగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. వర్షాలు కురుస్తున్న స్వాతంత్ర దినోత్సవ ట్రయల్ రన్ విజయవంతంగా సాగింది. ఆగస్టు 15న జరగబోయే వేడుకలకు ముందు చేసే రిహార్సల్స్ నిర్వహించారు. వేదిక ఏర్పాట్లు, పరేడ్, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ ఒక క్రమపద్ధతిలో రిహార్సల్స్ చేశారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, ప్రధాన కార్యదర్శి విజయానంద్, జిల్లా కలెక్టర్ లక్ష్మీషా, ఇతర అధికారులు ఈ ట్రయల్ రన్ను పర్యవేక్షించారు. పెరేడ్లో పాల్గొనే దళాలన్నీ ఈ పెరేడ్లో పాల్గొన్నాయి. భారీ వర్షం కారణంగా స్టేడియం జలమయం కావడంతో అధికారులు యుద్ధ ప్రాతిపదికన స్టేడియంలో గ్రావెల్ను తొలి చదును చేశారు. ఈ సందర్భంగా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, సిఎస్ విజయ్ కుమార్ మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సజావుగా జరిగేలా చర్యలు చేపట్టినట్లు వివరించారు. భారీ వర్షం పడినప్పటికీ వేడుకలకు ఎలాంటి అంతరాయం కలగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని వారు అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల ఉన్నతాధికారులంతా హాజరయ్యారు.
Independence Day celebration or Independence Day function will not stop. Even if rain comes, the program will go on. You should prepare yourself and you should make ready yourself for doing parade even in heavy rain time. This is a state or national function which has to be done at the time which is decided and in the manner which has been prepared for the function. Be ready. If any, we'll also put, we'll try to improve. We have already discussed, we have tried to improve the track as much as possible, keep it ready, even for use during the rain. There are some gaps here and there we have noticed while going towards that side. That also I would request the parade commander, I would request Rajkumar garu, the district collector, to keep a continuous watch on these things and then do whatever improvement can be done if it get disturbed by the heavy rains which may come today or tomorrow. With these words, I tableau, the sequence which has been given by the government, it has to be maintained, and the commentators should ensure that the tableau, the department tableau which is passing through this track in front of the dais, only that tableau you should talk about, that tableau for a particular period when it enters there and then when it exits there from the main dais. So that sequencing, first of all, the sequencing of the department has to be maintained, and then the frequency with respect to movement on this track.
Should be there. There should be at three tableaus which should be there on this track in front of the dais. One which is there at that corner, another which is there at this corner, and the tableau which is passing through the parade, for that only the commentary or the background commentary should be told. So with that, I thank everybody. Be ready, be prepared, and be ready especially for the challenge of rain, which may happen or may happen on the day of our May 15th August celebration. Thank you.
ఈ రోజు ఫుల్ డ్రెస్ రిహార్సల్ అంటే 15th రోజు ఎలా చేస్తారో ఈ రోజు అదే విధంగా చేసి ఉండాలి. But because of some disturbances అది కొంచెం పర్ఫార్మెన్స్ అనేది 100% మీరు ఇవ్వలేకపోయారు. 15th రోజు మీరు ఇప్పుడు ఏవేవైతే మిస్టేక్స్ చేశారో, రోజు చెప్తున్నటువంటి ఆఫీసర్స్ ఇప్పుడు మిస్టేక్స్ ఏం చేశారో అవి మళ్ళీ మీకు చెప్తారు. వాటన్నిటిని కూడా పర్ఫెక్ట్ చేసుకోవాలి. హ్యాండ్ స్వింగ్ అనేది కొన్ని కంటిన్యూ, వర్షం లేనప్పుడు ఎలా ఉంటారో వర్షం వచ్చినా కూడా అలాగే నిలబడాలి, అదే ప్రదర్శన ఇవ్వాల్సి ఉంటుంది. సో అందరూ కూడా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మైండ్ మేకప్ చేసుకోవాలి. మీరు మైండ్ అండ్ బాడీ సింక్ అవ్వాలి. అలాగే ఎక్కువసేపు ఒక 1 అవర్ పాటు మీరు నిలబడాలి కాబట్టి మీ టోస్ని షూస్లో కొంచెం మూవ్ చేస్తూ ఉండాలి. మీరు కదిలినట్టుగా ఇక్కడ నుంచి చిన్న మూమెంట్ చేసినా కూడా ఇక్కడ కనిపిస్తుంది బాడీ మూమెంట్ అనేది. బట్ బాడీ మూమెంట్ కాకుండా షూస్లో టోస్ మాత్రమే జస్ట్ మూవ్ చేస్తూ ఉండాలి. అలాగే మీ ఐబాల్స్ మాత్రమే మూవ్ కావాలి, చుట్టూ ఉన్న గ్రీనరీ కానీ మీరు చూస్తూ ఉన్నట్టయితే కనుక మీకు ఎలాంటి డిజీనెస్ కానీ ఫెటిగ్ కానీ అనిపించదు. సో మీ దృష్టి అంతా కూడా మీరు 1 అవర్ ఇక్కడ నిలబడాలి. స్పీచ్ అయ్యేంత వరకు, మీకు మళ్ళా ఇక్కడి నుంచి అందరూ వెళ్ళేంత వరకు కూడా పెరేడ్ గ్రౌండ్లో నిలబడాలి అనే స్ట్రాంగ్ డిటర్మినేషన్తో మీరు మైండ్ మేకప్ చేసుకుని రావాలి. అలాగే రేపు నైట్ కంపల్సరీ ఇన్ఛార్జెస్ అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ కూడా ప్రాపర్గా స్లీప్ మెయింటైన్ చేసే విధంగా, రైట్ టైంలో బయటికి వెళ్ళే విధంగా, అలాగే మార్నింగ్ కరెక్ట్గా లేచే విధంగా ఫుడ్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. రేపు నైట్ తీసుకునే ఫుడ్ ఈ రోజు.
గుంటూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవడంతో వరద ముంచెత్తింది. మంగళగిరి, దుగ్గిరాల, తెనాలి, కొల్లిపర మండలాల్లోని పొలాల్లోకి నీరు చేరింది. పెద్దపరిమి వద్ద కోటెళ్లవాగు ఉధృతి ఎక్కువగా ఉండటంతో పెద్దపరిమి తుళ్లూరు రూట్, లాం వద్ద కొండవీటి వాగు ఉప్పొంగుతుండటంతో గుంటూరు తాడికొండ రూట్, సత్రం వాగు, పీలేరు వాగు ఉప్పొంగడంతో గుంటూరు మాచర్ల రూట్లో వాహనాలు రాకపోకలు నిలిచిపోయాయి. చుట్టుగుంట మార్కెట్లోకి నీరు నిలిచిపోయింది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
గ్రీన్ ఎనర్జీ కారిడార్గా ఏపీ విద్యుత్ సరఫరా, పెట్టుబడులు, ఛార్జీల తగ్గింపు తదితర అంశాలపై సీఎం చంద్రబాబు సమీక్ష. చికెన్ వ్యర్థాలను చేపల చెరువులకు తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తీవ్రంగా హెచ్చరించిన మంత్రి అచ్చెన్నాయుడు. నగరంలో మంత్రి నారాయణ ఆకస్మిక పర్యటన. విద్యాధరపురం, బుడమేరు వంతెన, గాయత్రీనగర్ ప్రాంతాల్లో పరిస్థితిని పరిశీలించిన మంత్రి. విజయవాడ నగర పరిధిలోని వివిధ ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించిన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీష. ఇది ఇవాల్టి బులెటిన్. మరిన్ని వార్తల సమాహారంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.